ఏడవమాకండి, ధైర్యంగా ఉండండి. లేదమ్మా, లే, లే, ధైర్యంగా ఉండాలి ఇటువంటి. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఇదేనా ఇల్లు?
ఇదేనా సార్. నమస్తే.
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 మాటలు వినిపిస్తాయా?
వినపడవు సార్.
మాటలు వినిపిస్తాయా? నా మాటలు వినిపిస్తాయా? వినపడదా?
సార్ అడుగుతున్నాడు, వినపడతాయా అంటున్నాడు.
వినపడదా? చేతి ఏం వద్దులే, కూర్చో. వద్దులే, చేతులు పెట్టకూడదు, కూర్చో. చేతులు పెట్టకూడదు, నేను చిన్నవాడిని, నువ్వు పెద్దానివి, నేను పెట్టాలి నీకు, నువ్వు పెట్టకూడదు. నువ్వు గమ్ముకుండు, చేతులు గమ్ముండు. ఇప్పుడు ఆమె పేరేంటి?
కోరుకొండ ఎంగళమ్మ సార్.
ఎంగళమ్మ. మీ పేరు?
హేమలత, దార్ల హేమలత.
ఓకే, అలాగే. ఇప్పుడు ఆమెకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు అమ్మాయిలేనా? ఇంక కొడుకు లేరా ఆమెకి?
లేరు సార్.
ఇల్లు సొంత ఇల్లేనా ఇది? సొంత ఇల్లు ఇది ఒక్కటి ఉంది ఆయనకి. ఆ ఫోటోలో ఉంది, ఆయన ఎవరు ఫోటోలో ఉంది?
మా నాన్న సార్. భర్త.
అలా చూడండి. అంటే మీ నాన్నగారు చనిపోయిన సంవత్సరాలు అయింది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. అంతా మీకు ఎలా గడుస్తుంది మీకు?
మాకు పెన్షన్ ఓకే, అదే సార్.
అంటే ఇప్పుడు మీకు పొలాలు ఏమైనా ఉన్నాయా మీకు? నిజం చెప్పండి, వాస్తవం చెప్పండి.
లేదు సార్.
లేదు, పొలాలు ఏమీ లేవు. మరి మీరు పొలం పనికి వెళ్ళి సంపాదించుకొని తింటేనే మీకు ఇది, అంతేనా?
అవును సార్.
పొలం పనికి వెళ్తే ఎంత ఇస్తారమ్మా కూలి?
300 సార్.
300 ఇస్తారు రోజు. మీ భర్త ఏం చేస్తాడు?
నా భర్త చచ్చిపోయాడు సార్.
ఆయన కూడా చనిపోయాడా? ఎన్ని సంవత్సరాలు అయింది?
అది 4 ఏళ్ళు అయింది సార్.
4 సంవత్సరాలు. అంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఇద్దరు ఒక సంవత్సరం తర్వాత చనిపోయారు ఇంకా.
అవును సార్.
అయ్యో.
నాకు ముగ్గురు పిల్లలు సార్. నాకు నలుగురు పిల్లలు.
మీకు నలుగురు పిల్లలా? కూతురు ఎంతమంది? ఒక కూతురు. కొడుకులు? దాంట్లో వివాహం ఎంతమంది జరిగింది?
ఒక్కరికే సార్.
ఒకరికి వివాహం జరిగింది. అంటే కూతురికి జరిగిందా? మిగతా ముగ్గురికి వివాహం జరిగిందా? వాళ్ళు ఎక్కడ ఉంటారు వాళ్ళు?
చదువుకుంటున్నారు సార్.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
అబ్బాయి చదువుకుంటున్నారు.
చదువుకుంటారా? ఓకే, అలాగే. పిల్లలు ముగ్గురు చదువుకుంటున్నారా? ఎందుకమ్మా ఏడుస్తా? ఏడుస్తావు ఎందుకు? ఏడవమాకండి, ధైర్యంగా ఉండండి. లేదమ్మా, లే, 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 ధైర్యంగా ఉండాలి. ఇటువంటి సమయంలో ఏడకూడదు.
ఇప్పుడు ముగ్గురు కూతురు కదా, మీరు రెండో కూతురు?
రెండో కూతురు.
రెండో కూతురు. ఆ పెద్ద కూతురు ఎక్కడ ఉంది?
పెళ్లి చేసుకొని పోయింది సార్.
వేరే ఊర్లో. చిన్న కూతురు ఎక్కడ ఉంది?
లింగ సముద్రం.
వేరే ఊర్లోనే. ఇద్దరు వేరే ఊర్లోనే. ఇప్పుడు ఆ తల్లి భారం కూడా మీ మీద పడింది. తల్లి కూడా మీరు చూస్తారు. తల్లికి పింఛన్ వస్తుంది కదా? పింఛను ఎంత వచ్చింది పింఛను?
4, 6,000 వస్తాయి సార్ ఆయనకి.
అవును. ఇప్పుడు దాంట్లో ఆమెకి ఏమన్నా మందులకి, ఓ, మందులు అది ఉంది కదా, మర్చిపోయా.
అన్ని మందులు.
మందులు ఖర్చు పెడతారు ఆమెకి.
సరిపోతాయి సార్.
ఇంకా ఆమెకి ఇంకా అంటే ఆమె మంచానికే పరిమితం ఆమె. ఇంకా అది స్టాండ్ పెట్టుకొని నడవటం కానీ?
కుర్చీ వేస్తాం సార్ ఇక్కడ బాత్రూమ్ కూర్చో.
అంతవరకే. ఇంకా అంతమించి ఇంకా ఆమెకి మరి ఎండాకాలం ఎలా తట్టుకుంటున్నారు?
అదే సార్, ఏం చేస్తాం సార్. అది కూడా పిచ్చుకలు పిచ్చుకలు రాలి. వర్షాకాలం వర్షం.
ఎన్ని పిచ్చులు వస్తప్పుడు వర్షం వస్తే మీకు బాగా ఇబ్బందా?
కురుస్తుంది, వర్షం కురుస్తుంది సార్.
వర్షం వస్తే కారిపోద్ది ఇల్లు. ఈ లోపల?
లోపల కొంచెం ఒక రకం.
లోపల కొద్దిగా, బయట ఎక్కువ కారిపోద్ది మీకు.
ఇదంతా కురుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు కుటుంబ భారం మొత్తం మీరు మోస్తున్నారు కదా, ఇప్పుడు మా దగ్గర నుంచి మీరు ఏం సాయం ఆశిస్తున్నారు మా దగ్గర నుంచి?
మీరు ఏది ఇస్తే అది తీసుకుంటా సార్, మాకేముంది, మేము ఆశయాలని, మాకంత ఆశలు లేవు. మామూలుగా మీరు ఏ సహాయం
వద్దులేమ్మా, చేతులు నమస్కారం పెట్టవద్దు, అటు వద్దులే చేతులు. చెప్పండి. సరే, ఇప్పుడు నేను నా దగ్గర మీరు ఏం ఆశిస్తున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే మీకు సరిపోయేటట్టుగా ఒక బియ్యం బస్తా, సరుకులు మొత్తం ఇస్తానమ్మా. ఒక సరుకులు దీంతో మీకు కనీసం ఒక నెల 15 రోజులు అయినా గడిచిద్ది. నాది ఒక చిన్న ప్రయత్నం. మీలాంటి వాళ్ళు పేదోళ్ళని అడగటానికి ఊర్లన్నీ తిరుగుతూ ఉంటాను, పల్లెటూర్లు ఇవన్నీ తిరుగుతుంటాను. ఇందా శ్రీదేవి అని ఈ ఆమె నాకు ఒంగోలు పరిచయం. ఈ అమ్మాయి బాగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి శ్రీదేవి, ఈమె ద్వారా మీ బాధ నాకు ఇంకొక బాధ ఇత మొత్తం తెలిసింది. ఈ కందుకూరులో ఎవరు ఇబ్బందులు ఉన్నా మా శ్రీదేవికి చెప్పండి.
ఓకే.
ఆమె ద్వారా మీ అందరి మీలాంటి పేదోళ్ళని నా శక్తి మేరకి దాతల సహకారంతో, నాకు సహాయం చేస్తున్న దాతల సహకారంతో మీ అందరికీ ఆదుకుంటాను, సరేనా?
ఓకే సార్.
నా ఊరికి చిన్న ప్రయత్నంగా మీకు సరుకుల వరకు, బియ్యం సరుకుల వరకు అందజేస్తాను. దాంతో ఎందుకంటే నీకు చేతులు ఎత్తి నేనే దండం పెట్టాలి. ఈ రోజుల్లో తల్లిని కూడా కొడుకులే చూడటంలా, మా కొడుకులు లేరు, పోనీ మీరు ముగ్గురు కూతుళ్ళు, వాళ్ళు వంతులు వారికైనా చూడాలి. కనీసం మీరే చూస్తారంటే మీకు గొప్ప మనసుకి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నానమ్మా. నా ఊరికి చిన్న సహాయం, ఓకేనమ్మా? ఓకే సార్, ఆ సరుకులు తెచ్చి సార్, ఆ సరుకులు తెచ్చి. కూర్చోండి అమ్మా, మీరు అక్కడే కూర్చోండి. అదే ఆ బియ్యం. సరే.
ఇదిగమ్మా నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి ప్యాకెట్లు, సోపులు, కందిపప్పు, ఆ? శనగపప్పు, చక్కెర, చక్కెర, చింతపండు, ఇవన్నీ ఇంత కలిపేసి సరుకు, బియ్యం సరుకులు. దీంతో నా చిన్న ప్రయత్నంగా మీకు, నీకు, అమ్మ, బామ్మ, అమ్మగారికి కొంచెం కడుపు నిండితే చాలు, అదే సంతోషంతో వచ్చాను. సరేనా? ఓకేనా? ఓకే. ఉంటా అమ్మమ్మ, ఉంటాను. ఓకేనా? వదిలే, నీ దీవెన ఉంటే చాలే, దీవించు.
నిండు నూరేళ్ళు.
చాలే, నేను వస్తాను, చాలే.